జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరేమనుకున్నా సరే అతను ఉదాసీనత కానీ మానవత్వం కానీ ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు, చిన్న కుమారుడికి యాక్సిడెంట్ అవడం వల్ల, ఒక చిన్న ప్రమాదం జరగడం వల్ల వెంటనే వాళ్ళకి ట్వీట్ కూడా చేసి పరామర్శించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఒకప్పుడు ఒక చిన్న రాయి తగిలింది రాష్ట్రమంతా ఊగిపోయిందంటూ పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వేరియేషన్, వ్యత్యాసం ఎంత ఉందో అని కూడా ఈరోజు నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి భద్రత గురించి కూడా మాట్లాడుతుంటే కనీసం అంటే కనీసం హెలికాప్టర్ దగ్గరికి అంత ఉప్పొంగుతూ వస్తున్న జనాలని పోలీస్ సిబ్బందులు కంట్రోల్ చేయడమే కాకుండా పోలీస్ సిబ్బందులు చాలా దారుణ దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. పోలీస్ వారికి ఇదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీ కర్తవ్యాన్ని ఖచ్చితంగా పాటించకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మీకు చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము. పోలీస్ వారు మీ విధులను ఖచ్చితంగా నిర్వహించకపోతే మాత్రం ఖచ్చితంగా దీనికి భారీ మూల్యం చెల్లించే పరిస్థితి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము. పోలీస్ ప్రతి ఒక్కరు కూడా గుర్తుంటి గుర్తుంచుకోండి, మీకు కాదు విలువ, మీరు వేసుకునే ఆ చొక్కాకు విలువ ఉందనే విషయం కూడా మరొకసారి గుర్తు చేసుకుని తెలియజేసుకుంటా ఉన్నాను. పోలీస్ వ్యవస్థ అంటే ప్రజలకు భద్రత కల్పించడంలో కానీ నాయకులకు భద్రత కల్పించడంలో కానీ ముందంజలో ఉండాలి అనే విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు అడుగుజాడలో వెళ్ళడానికి సిద్ధపడతా ఉంది. మరి ఇది పద్ధతేనా? పోలీస్ వ్యవస్థ ఒక మంచి ఒక న్యాయాన్ని ఎట్లా రక్షించాలో, ధర్మాన్ని ఎట్లా రక్షించాలో న్యాయం వైపుగానే వీళ్ళు అడుగులు వేయాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. పరిటాల సునీత గారు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు మీకు ఇచ్చినటువంటి భద్రత మీకు ఇచ్చినటువంటి భద్రతా సిబ్బందులను పెంచే విధంలో కానివ్వండి, ఎట్లాగమ్మా మర్చిపోతారు? కనీసం అంటే కనీసం మానవత్వం లేకుండా వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఈ పరిపాలనలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత థ్రెట్ ఉందో అనేది కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇది పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతా విషయంలో పెంచాలి అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. పోలీసు వాళ్ళ వైఖరి కూడా బాగోలేదని కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ దీనికి తగిన భారీ మూల్యం చెల్లిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.